ఏందిరా డల్గా ఉన్నా?
విఎఫ్ఎక్స్ నేర్చుకుందాం అనుకుంటున్నాను.
దానికి ఎంత బాధపడతా?
నీకు తెలుసు కదా, విఎఫ్ఎక్స్ నేర్చుకోవాలంటే అడ్వాన్స్డ్ ల్యాప్టాప్ అయితే కావాలి. నా దగ్గర అంత బడ్జెట్ లేదు, ఇంట్లో అడగలేను. ఏం చేయాలో తెలియట్లేదు అది.
దానికి ఎందుకు అంత బాధపడతావు? అమీర్పేటలో మన Bestway Laptops ఉంది కదా. తక్కువ బడ్జెట్లో నీకు ఏ కాన్ఫిగరేషన్ కావాలన్నా బెస్ట్ కాన్ఫిగరేషన్ వాళ్ళే సెలెక్ట్ చేసి ఇస్తారు నీకు. నీకు ఏది కావాలన్నా, మీకు విఎఫ్ఎక్స్ కావాలన్నా, ఏ ఎడిటింగ్ కానీ, గేమింగ్ కానీ, నీకు డిజైనింగ్ కావాలన్నా, ఏ ల్యాప్టాప్ కావాలన్నా చాలా తక్కువ బడ్జెట్లో దొరుకుతాయి. ఇంకేం చెప్పాలంటే నీకు చాలా తక్కువ యూజ్ చేసిన ల్యాప్టాప్లు ఉంటాయి అక్కడ. మీకు చాలా అంటే చాలా నీట్గా కూడా ఉంటాయి. ఇంకా చాలా డౌట్స్ వస్తాయి నీకు, సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్ అంటే గ్యారంటీ వారంటీ ఉంటుందని. దానికోసం ఏం సందేహం ఏమీ లేదు. నీకు గ్యారంటీ వారంటీ కూడా వాళ్ళు కంపల్సరీ ఇస్తారు. దాంతోపాటు యాక్సెసరీస్ కింద బ్యాగ్ ఒకటి, మౌస్ ఒకటి కూడా ఇస్తారు వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ప్రతి ల్యాప్టాప్కి ఒరిజినల్ ఛార్జరే ప్రొవైడ్ చేస్తారు. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే.